Hi students, welcome back to our channel. Sonthavakyalu 26వ భాగం, 26th part. ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా సింపుల్గా ఎక్కువ టైం కేటాయించకుండా సొంత వాక్యాలు నేర్చుకుందాం. మొదటిది ఆద్యుడు, మొదటివాడు. సొంత వాక్యం: మహాభారతాన్ని తెలుగులో వ్రాసిన వారిలో నన్నయ్య మొదటివాడు. 2 ఘనత, గొప్ప. సొంత వాక్యం: నేపథ్య గాయకులలో ఎందరో గొప్ప గాయకులు ఉన్నారు. మనం ఉదాహరణగా ఇక్కడ ఘంటసాల, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఇలా పేర్లు కూడా రాసుకోవచ్చు. అంటే నేపథ్య గాయకులలో ఘంటసాల, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఇలా ఎందరో గొప్ప గాయకులు ఉన్నారు అని రాసుకోవచ్చు. ఎందుకని ఇక్కడ అలా రాయలేదంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్, మీకు నచ్చిన గ్రేట్ సింగర్స్ పేర్లు ఇక్కడ రాసుకోండి, ఓకేనా? నెక్స్ట్ సద్గతి, మోక్షం. సొంత వాక్యం: పరోపకారం వలన మోక్షం కలుగుతుంది. నాలుగవది ఆరడి, అర్థం నింద. సొంత వాక్యం: ఎవరిని నిందించడం తగదు. ఓకే పిల్లలు, నెక్స్ట్ వీడియోలో మరి 4 సొంత వాక్యాలను నేర్చుకుందాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Okay, thank you.